అక్రమ కేసులతో ప్రతిపక్షాల గొంతు నొక్కాలని బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని వరంగల్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ అన్నారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీలపై అక్రమ కేసులు పెట్టడాన్ని నిరసిస్తూ వరంగల్ చౌరస్తాలో ధర్నా చేపట్టారు. నేషనల్ హెరాల్డ్ కేసులో ఉద్దేశపూర్వకంగానే కాంగ్రెస్ నాయకులపై ఈడీ కేసులు నమోదు చేసిందని ఆరోపించారు. ఎన్ని కేసులు పెట్టినా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ కడిగిన ముత్యంలా బయటకు వస్తారని తెలిపారు. బీజేపీ పార్టీ ప్రతిపక్షం లేకుండా చేసేందుకే అక్రమ కేసులు పెడుతున్నారని, ఎన్ని కుట్రలు చేసినా వాటిని తిప్పికొట్టి కేంద్రంలో కాంగ్రెస్ జెండా ఎత్తుతామని ఎర్రబెల్లి స్వర్ణ అన్నారు.
సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
ప్రైవేటు వ్యక్తి వేసిన కేసును ఆధారంగా చేసుకొని ఇవాళ సోనియా గాంధీ పైన, రాహుల్ గాంధీ పైన ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నాను. మోడీ ప్రభుత్వానికి ఇది ఒక చెల్లుబాటు అని అడుగుతున్నాను. నిజంగా కూడా ఖచ్చితమైన ఆలోచన ఏదైనా ఉంటే అది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. ఏమీ కాకుండా మీరు ఒక ప్రైవేట్ వ్యక్తి వేసిన కేసు ఆధారంగా ఇలాంటి పనులు చేస్తూ ప్రతిపక్షంలో విపక్షంలో ఉన్న వాళ్ళ గొంతు నొక్కేయాలని చూడడం సమంజసం కాదు అని చెప్తున్నాను. ప్రశ్నించే గొంతును మీరు నొక్కలేరు.